సిటీ స్టైల్ జిమ్ లో పవర్ లిఫ్టింగ్ పోటీలను ప్రారంభించిన భద్రాచలం ఎమ్మెల్యే, జిల్లా general secretary G V Ramireddy. Bhadrachalam city style జిమ్లో జిల్లా పవర్ లిఫ్టింగ్ ఎంపిక పోటీలను భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హైదరాబాద్లో ఏప్రిల్ నెలలో పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖులలో రామంతపూర్లో క్లాసిక్ పవర్ లిఫ్టింగ్ పోటీలకు, మే నెలలో మేడ్చల్లో ఆక్విపడ్ పోటీలకు మన జిల్లా నుండి పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులను ఎంపిక చేయుటకు గాను ఈ రోజు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్లో పవర్ లిఫ్టింగ్ జిల్లా అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఈ పోటీలలో పాల్గొని విజయం సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు భోగాల శ్రీనివాసరెడ్డి, జిల్లా general secretary G V Ramireddy, vice president doctor Sivaramakrishna Prasad, రాష్ట్ర ఉపాధ్యక్షులు వి మల్లేష్, లకావత్ వెంకటేశ్వర్లు, భీమవరపు వెంకటరెడ్డి, గాది మాధవిరెడ్డి, కురణాల వెంకటేశ్వర్లు, రంగారావు మరియు క్రీడాకారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.